ఏ బిట్టు, దా దా.
బిట్టమ్మా.
దా బిట్టు.
Come here. Hi అండి, మా కిడ్స్ అయితే ఇప్పటి వరకు ఆడి ఆడి గోల చేసేసి రచ్చ రచ్చగా గంట సేపు మాకు నీరసాలు తెప్పించేసి వాళ్ళు ఆడేసి, అంటే డైలీ ఉండే ప్రాసెసే. బట్ నేను అసలు ఏం చేస్తాను, మా పిల్లలతో నేను డే మొత్తం ఎలా ఉంటుంది గోలా మోత అనేది మీకు ఎప్పుడైతే నేను వీడియో రూపంలో చేయలేదు. అనదర్ వీడియోస్ కానీ లేకపోతే ఏదైనా సజెషన్స్లా చెప్పడం, ఏదో మోటివేషన్లా స్పీక్స్ ఇవ్వటమే తప్ప. సో ఈరోజు అయితే చూపిస్తున్నాను. అందరూ చూడండి ఎలా ఏలకలు పడిపోయి ఎలా పడున్నారు. <laughs> మాకైతే నీరసం వచ్చింది. సో ఇంకా జస్ట్ మీ అందరికీ కూడా చూపించాలనే ఆలోచనతో ఈరోజైతే ఒక వీడియో అయితే షేర్ చేసి చూపిస్తున్నాను. మా మామగారండి నాతో పాటు నేను స్కూలుతో నాతో పాటు ఎప్పుడో 10 ఇయర్స్ నుంచి ఆవిడ చేస్తున్నారు. యాక్చువల్గా ఆవిడ కన్ను ఆపరేషన్ ఏదో చేయించుకుని అయితే ఈ మధ్యకాలంలో రావట్లేదు. సో ఈరోజైతే కొంచెం ఫోన్ చేసి ఫ్రూట్స్ లాంటివి ఏమైనా తీసుకువెళ్తారని చెప్పి నేను ఇన్వైట్ చేశాను, 1 మంత్ అయిందని. సో వచ్చింది. ఆవిడ కూడా అలవాటు తప్పింది కదా, 1 మంత్ నుంచి రాకపోవటం, 2 మంత్స్ నుంచి రాకపోయేసరికి వీళ్ళు అల్లరి చూసి నీరసం వచ్చి దేవుడా ఎందుకు వచ్చానురా బాబు అన్నట్టు ఇరిటేషన్గా పెట్టింది మొహం. ఆవిడ ఎక్స్ప్రెషన్ చూస్తే అయితే నాకు చాలా నవ్వు వచ్చింది. సో అలవాటు తప్పిన తర్వాత పిల్లల గోల తట్టుకోవడం అంటే చాలా కష్టం ఎవరికైనా. జస్ట్ షేర్ చేసుకున్నాను. Thank you.